నీకు అభ్యర్థులు కూడా దొరకడం లేదు. నువ్వు అభ్యర్థుల పేరు చెప్తే వాళ్ళు పారిపోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఈ సభ నుంచి చెప్తున్నా, నువ్వు గాని మీ పార్టీ గాని ఎన్నికలకు సిద్ధమని మీరు మాట్లాడితే మిమ్మల్ని ఓడించడానికి ప్రజలు సిద్ధం. అవునా కాదా? ఊరూరా మీరందరూ సిద్ధపడాలి. నేను అడుగుతున్నా మళ్ళా ఒకసారి, మేము సిద్ధంగా ఉన్నామంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. విశాఖపట్నంలో మీటింగ్ పెడుతున్నాడు. పీలేరు నుంచి మీ మాటలు వినపడాలి. మేము సిద్ధం అని గట్టిగా చప్పట్లు కొట్టండి మరొక్కసారి. మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధం. మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో యువత సిద్ధంగా ఉన్నారు. మీ జెండా పాతి పెట్టడానికి మీ ఏ తమ్ముళ్ళు యువత, ఏ ఓపిక ఉండాలి. మీరంతా వచ్చి, మీరంతా వచ్చి, మీరంతా వచ్చేయండి, మీరంతా వచ్చేయండి, మీరంతా రండి. మీరు యువత కూర్చోండి. మీరంతా వచ్చేయండి, మీరంతా రండి, మీరంతా వచ్చేయండి. వాళ్ళు ఏం కాదు, మీరంతా వచ్చేయండి. మీరంతా వచ్చేయండి. క్రమశిక్షణ ఉండాలి, కొంచెం వెనక్కి జరుపుకోవాలి. జెండాలు దించాలి, జెండాలు దించండి. ఏ తమ్ముళ్ళు జెండాలు దించు, జెండాలు దించాలి, జెండా దించాలి. వెనక వాళ్ళు కనపడాలి, మీరు జెండాలు దించాలి. జెండాలు, ఏ తమ్ముడు జెండా దించు, జెండా.